ఆధార్ క్యాంప్
లేదు సార్, ఆధార్ క్యాంప్
నోట్ చేసుకో, ఫోన్ నెంబర్ తీసుకో. నేను చెప్పాను, నెంబర్ తీసుకుని చూడండి, ఓకేనా? ఏళ్ళ నుంచి రోడ్డు, ఈ పక్క రోడ్డు నేను వేసాము మొన్న. యాభై ఏళ్ళ నుంచి లేదు.
మీరు ఒకసారి చూస్తే అసలు అర్థమవుతుంది. బాగా డ్రైనేజ్ బాగా మురుగు వాసన అసలు భరించలేకపోతున్నాం.
వస్తాను వస్తాను, ఒక్కరో చెప్పేది మొత్తం వినమ్మా దయచేసి. నేను మొత్తం వచ్చిన కాడ సంవత్సరం నుంచి చాకరీనే చేస్తున్నా.
అలాగేనమ్మా, వేస్తారు.
ఎక్కడెక్కడ లేవు రోడ్లు నేనే ఎతికేస్తున్నా.
సరే,
ఇప్పుడు ఈ పక్కన సముద్రం పది లక్షలు ఇచ్చేయాలి, మీది కూడా చూసి చేస్తా. హైవే మీద పోయబడిందంటే ఇప్పుడు ఎన్హెచ్ అంతా మాట్లాడమన్నా చేద్దాం, వచ్చి చూస్తాం, ఇది
మాకు ఇల్లు ఖాళీ స్థలం ఉంది సార్, అక్కడ ఇల్లు కట్టుకోవటానికి ఏమీ లేదు. మాకు ఇది లోన్ చూపించింది.
చూద్దాం. ఎస్టిమేషన్ అయితే మన ఫస్ట్
పంచాయతీలు చేస్తున్నావా?
మిత్రులు నమస్కారం. ఈరోజు సుపరిపాలనకి తొలిగడు కార్యక్రమంలో భాగంగా భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మొన్న మీటింగ్ లో తీర్మానం చేసినట్టుగానే అన్ని గ్రామాల్లో బిఎల్ఏల దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర, కబ్బాళ్ళు కానీ, పార్టీ ప్రెసిడెంట్లు కానీ, పార్టీ సెక్రటరీలు కానీ, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ సెక్రటరీలు, మండల పార్టీ టీం అంతా, అలాగే జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలో ఉన్న వాళ్ళు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ అన్ని చోట్లకి వెళ్ళి పర్యవేక్షించాల్సిన పరిస్థితి. ఈవెన్ రాజ్యసభ సభ్యులు కూడా నియోజకవర్గాలకు ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు వచ్చే పరిస్థితి. మూడు వందల ఆరు బూతులు, ఒక బూత్ పెరగబోతుంది. మూడు వందల ఆరు బూతుల్లో మూడు వందల ఆరు బూత్ ఏజెంట్లని పనిచేయమని మొన్న రాత్రి రోటరీ క్లబ్ మీటింగ్ లో పార్టీ సర్వసభ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ తెలియజేయడం జరిగింది. కాన్స్టిట్యున్సీ మొత్తం స్టార్ట్ చేశారు. ఈ ప్రతి కాన్స్టిట్యున్సీ, ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో ఎనభై నాలుగు పంచాయతీల్లో కూడా దాదాపు ఉన్న ఒక యాభై పైబడి నేను ఐదారు సార్లు నాలుగు సార్లు వెళ్ళిన పరిస్థితి. అది రోడ్లు కేటాయిస్తాం కానీ, ఏమైనా ఇబ్బందులు ఉంటే పరిశీలిస్తాం కానీ, గ్రామ సభలు పెట్టిన పరిస్థితి కానీ, గన్నవరంలో కానీ, బాపులో కానీ, ఇందుపల్లిలో కానీ, మానుకొండ, ఇలా చెప్తా పోతే కాన్స్టిట్యున్సీలో చాలా ఊర్లు వెళ్ళిన పరిస్థితి. అన్ని ఊర్లోనూ మండల పార్టీ ప్రెసిడెంట్లు, గన్నవరం మండల పార్టీ ప్రెసిడెంట్ గారు గన్నవరం మండలంలో అన్ని గ్రామాల్లో, అలాగే బాపులపాడు మండల ప్రెసిడెంట్ బాపులపాడు, అలాగే అన్ని మండల పార్టీ ప్రెసిడెంట్లు గ్రామాల్లో పొద్దున సాయంత్రం ఎక్కడో చోట పార్టిసిపేట్ చేస్తారు. ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మూడు వేల రూపాయల పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు పెంచి ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పి ప్రభుత్వం రాకముందే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందే ఎన్డీఏ మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే ఆ వెయ్యి పెంచి పాత మూడు వేలు కలిపి ఫస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చిన పరిస్థితి. గతంలో వాలంటీర్లు ఇచ్చే పరిస్థితి. ఆ వాలంటీర్ వ్యవస్థ కన్నా మీరు వెళ్ళి ప్రజాప్రతినిధులు మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు మీకు బాధ్యత ఉందన్న ఉద్దేశంతో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన కూడా పెన్షన్ ప్రతి నెల క్రమం తప్పకుండా గత పన్నెండు మాసాలకు వెళ్తున్న పరిస్థితి మీ మీడియా సోదరులు తెలిసిందే. అదే ఆయన ఆయనలానే మంత్రులు, రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, శాసన మండలి సభ్యులు కానీ ఎవరైనా కార్యక్రమానికి వెళ్ళలే పరిస్థితి. సుపరిపాలనకు నిదర్శనం ప్రజల వద్దకు పాలన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యే ముందు ఎన్టీ రామారావు గారి హయాంలో కిలోబియ్యం పథకం గురించి కొన్ని పథకాల విషయంలో చేసిన తర్వాత ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చితే తప్ప, ఆయన మండల వ్యవస్థ తీసుకొస్తే తప్ప ఈ తాలూకా వ్యవస్థలతో ఈ దశ దిశ మార్చలేం. రాష్ట్రం రాష్ట్రం ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఏడు గ్రామాల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని మార్చాలంటే తాలూకాలు కరెక్ట్ కాదు, మండలాలు కావాలి ఎన్టీఆర్ తీసుకొచ్చిన పరిస్థితి. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల వద్దకు పాలన పెట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి. ఆ రోజున ప్రజల వద్దకు పాలన తొంభై ఐదులో పెట్టి అప్పుడు నలభై ఐదేళ్ల సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్ట పనిచేస్తున్నాడు. ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినా ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ninety four ninety five C M లాగానే పనిచేస్తున్న పరిస్థితి. ఆయన కూడా స్వయంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నాడు. సుపరిపాలనకు నిదర్శన ప్రజల వద్దకు మనం వెళ్ళటం అంటే వాలంటీర్ పంపిస్తాం, ఇంకోటి పంపిస్తాం కాకుండా శాసనసభ్యులు నిలమని, శాసనమండలి సభ్యులు నిలమని, ఈవెన్ అమెరికా వెళ్ళిన శాసనసభ్యులు కూడా వెనక్కి రమ్మని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక భారం కల్పించి గత ప్రభుత్వం గుంటలు కూడా వదిలేసి, రోడ్లు వదిలేసి, పాలన గాలికి వదిలేసి సంక్షేమం అభివృద్ధి రెండు ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని, అలాగే రాష్ట్ర బడ్జెట్ పది రెట్లు పెట్టిన ముఖ్యమంత్రికి అమరావతి కట్టడం మ్యాటర్ కాదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతికి యాభై తొమ్మిది వేల కోట్లతో పని పనులన్నీ ప్రారంభించారు. రెండు సంవత్సరాల్లో అమరావతి పట్టణం కంప్లీట్ అవబోతుంది. ఇక్కడ రాజధాని మారుద్దామని ఆలోచన పదేళ్లకు కానీ, పదిహేను ఏళ్ళకి కానీ, ఇరవై ఏళ్ళకి కానీ ఎవడో కనీసం కల్లో కూడా ఆలోచించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండదు. అమరావతి అలాంటి నగరంగా రూపుదిద్దుకుపోతుంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలకి కేంద్రం అవబోతుంది. ఓ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎలా ఉందో హైదరాబాద్ లో, అలా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకు ధీటుగా అమరావతి ఈ ప్రభుత్వ హయాంలోనే కంప్లీట్ చేసి తీరుతాం. అలాగే సుపరిపాలనలో ప్రజల దగ్గరికి వెళ్తే మేము ఇంకా ఏం చేయలేదు. ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ ఎగ్గొట్టి ప్రజా సమస్యలను గాలికి వదిలేసి పరిస్థితుల్లో మనమే ప్రతిపక్షంగా పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, ప్రజల దగ్గరికి వెళ్ళి మనం బాగా చేస్తున్నాం, సుపరిపాలన మేము సంవత్సరంలో ఏం చేసాం, నియోజకవర్గానికి ఏం చేసాం చెప్తాం. నేను గన్నవరం నియోజకవర్గానికి ఈ సంవత్సరంలో ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టామో ఆ ఆ వివరాలు కానీ, మల్లవల్లిలో ఎన్ని ఉద్యోగాలు ఇప్పించాము, ఆరు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించా. నేను ఏ చర్చకైనా సిద్ధం. మూడు ఆరు వేల ఐదు వందల మందిలో మల్లవల్లిలో మూడు వేల పైబడి ఉద్యోగాలు, ఇంక్లూడింగ్ అశోక్ లేలాండ్ ఆరు వందల ఉద్యోగాలు కానీ, ఆ యూనివర్సిటీ సిస్టమ్స్ లో ఏడు నూట యాభై మందికి కానీ, అలాగే ఈ ఆక్వా ఫీడ్ కంపెనీ కృష్ణరాజు గారు పెట్టిన దాంట్లో కానీ, ఇలా సీడ్ కంపెనీ కానీ, హెచ్సిఎల్లో నూట నలభై ఎనిమిది మంది కానీ, ఈ ఈ గన్నవరం నియోజకవర్గ రూపుచిత్రం ముఖ చిత్రం మారాలంటే అభివృద్ధికి ప్రజలు సహకరించాలి, అలాగే మీడియా కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నా. ఈ నియోజకవర్గాన్ని మోడల్ కాన్స్టిట్యూన్సీ చేస్తానని చెప్పా. నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని గతంలోనే నిరూపించిన పరిస్థితి. కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఒక సంవత్సరం ఉంటే ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ పెంచి వంద మందికి ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చి దేశంలో నెంబర్ వన్ లో పెట్టారు. అలాగే గన్నవరం కూడా మోడల్ కాన్స్టిట్యూన్సీ చేస్తాను. ఆ గన్నవరం మోడల్ కాన్స్టిట్యూన్సీ దిశగా పనిచేస్తున్నా. ప్రభుత్వం దగ్గర నిధులు ఏమన్నా ఐఓసీ కంపెనీ నుంచి, అలాగే హెచ్సిఎల్ కంపెనీ నుంచి, ఇలాంటి కంపెనీ వారి నిధులు తెచ్చి సిహెచ్సి సెంటర్ని మార్చబోతున్నాం. గతంలో పాలకులు దాన్ని అసలు కనీసం ఎదురుగా ఉన్న చూసి చూడనట్టుగా వదిలేసిన పరిస్థితి. అలాగే ప్రజల దగ్గర నేరుగా డోర్ టు డోర్ తిరిగితే వాళ్ళ సమస్యలు ఉన్నాయి, కొంతమందికి ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ పెరాలసిస్ పేషెంట్ ఉంది, దైనికర పరిస్థితి, కానీ వాళ్ళకి కరెంట్ బిల్ ఎక్కువ వస్తాం వల్ల సమస్య. ఇంకొక ఆవిడకి కొడుకు తెలంగాణలో ఉంటుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన రేషన్ కార్డులో కలిసి ఉండటం వల్ల సమస్య. అలాగే ఇంకొక ఆయన రక్షా పుల్లర్కి ఆయన భార్యకి కాలుకి షుగర్ వచ్చి కాలుకి కట్టుకట్టి వైద్యం చేయించాలంటే ఆరోగ్యశ్రీ వర్తించదంటే పెనమలకి వెనక్కి వచ్చేసారంటే ఇప్పుడే పెనమలకి హాస్పిటల్తో మాట్లాడే దానికి సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి కేటాయించి చేపిస్తే అవసరం అయితే కుదిరితే కుదరకపోతే నా సొంత డబ్బులు కడితే మీరు హాస్పిటల్ వెళ్ళమని చెప్పారు. ప్రజల వద్దకు మనం వెళ్తే మన పరిపాలన ఎలా ఉందని చెప్తానికి ప్రజా సమస్యలు కోకొల్లు ఒక రాత్రిలో అన్ని అన్ని సమస్యలు తీర్చడం, ప్రభుత్వానికి ఆర్థిక లేమితో గత ప్రభుత్వం గుంటలు పూడ్చే దిక్కుమాలిన పరిస్థితి ప్రభుత్వాన్ని కల్పించిన ప్రభుత్వాన్ని అన్ని సరిచేస్తా, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతా, రికరింగ్ డబ్బులు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు పరుగులు తీస్తున్న సందేహం లేదు. అలాగే పెట్టుబడులు కూడా వరదలోకి వస్తున్నాయి అంటే ఏమాత్రం సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అశోక్ లేలాండ్ వెళ్ళిపోయింది, నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల కంపెనీ నేను మేము మాట్లాడడానికి తీసుకొచ్చి గౌరవ మంత్రి లోకేష్ బాబుతో ఓపెన్ చేసిన పరిస్థితి. అలాగే కాగ్నిజెంట్ ఎనిమిది వేల మంది కానీ, టీసీఎస్ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం కానీ, సిబిఐతో చర్చలు కానీ, మల్టీనేషనల్ కంపెనీలతో లోకేష్ బాబు చర్చలు జరిపి ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుస్తాడు. అలాగే గన్నవరంలో ఒక ఎస్సీజెడ్కే ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈ ఇస్తానంటే మలవల్లిలో పద్నాలుగు వందల ఎకరాలు, పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఎస్ఈజెడ్ మనకున్న వీరమేనుగూడెంలో కూడా ఉన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఒకటే ఇస్తాను కాన్స్టిట్యూన్సీ అంటే కాదు సార్ మాకు అన్న క్యాంటీన్ కూడా ఒకటే ఇచ్చారు, మీరు రెండు అడిగారు సార్ అని చెప్పి వీరమేనుగూడెంలో నలభై ఏడు ఎకరాలు పొలం ఉందని చెప్పి ఐడెంటిఫై చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నోటీస్ తీసుకెళ్తే దాని మీద సంతకం పెట్టి ఆ నలభై ఏడు ఎకరాలు కూడా ఎంఎస్ఎంఈకి కలపడం జరిగింది. రాబోయే కాలంలో ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా ముఖ్యమంత్రి గారితో చర్చించి ఉంగుటూరు మండలంలో ఒకటి, విజయవాడ రూరల్ మండలం కూడా ఒకటి పెడదాం అనుకున్నాం. నైనవరం దగ్గర ప్రభుత్వ భూములు కాపాడటం చాలా కష్టంగా ఉంది. గన్నవరంలో ట్యాంపరింగ్ ఆఫ్ రికార్డ్స్ ఎక్కడా జరగల. రెవెన్యూ శాఖలో ఏమన్నా అవినీతి జరిగి రికార్డులు మార్చి అడంగులు మార్చిన నియోజకవర్గం ఏదైనా ఉంటే ఇదే నియోజకవర్గం. ఒక ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓలు ఈ నియోజకవర్గ రికార్డులను అస్తవ్యస్తం చేసిన పరిస్థితి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. ఆ రికార్డులను సరిచేసి ఎవరైతే రైతు సోదరులు ఉంటారో వాళ్ళకి అప్పచెబుతున్నాం. వచ్చే సమస్యలు ఎక్కువ రెవెన్యూ ఉంటున్నాయి. రాబోయే కాలంలో ఇప్పుడు ఇరవై మూడు కోట్ల రూపాయలతో ఎన్ఆర్జీఎస్ డబ్బులు వచ్చాయి. నెక్స్ట్ టర్మ్ కానీ పంచాయతీ నిధులతో కానీ బ్యూటిఫికేషన్ ఆఫ్ గన్నవరం మొదలెట్టడం అడ్డంకులు అనేవి సహజం, అతి సహజం. ప్రజాస్వామ్యంలో ఎదురు పార్టీ వాళ్ళు మీరు బాగా చేస్తున్నారని మెచ్చుకునేంత స్థితులు ఆ స్థితిలో ఈ రాష్ట్రం లేదు కాబట్టి అభివృద్ధిలో ఏమాత్రం రాజీ పడేది లేదు, మొండిగానే వ్యవహరిస్తాం. గన్నవరం రూపురేఖలు మార్చడం ఖాయం. పామ్ ట్రీస్ ఇక్కడి నుంచి జంక్షన్ లో పెట్టాం, బ్యూటిఫికేషన్ ఇక్కడ పెట్టాం, అక్కడ పెట్టాం, డంప్ యార్డ్కి పర్మిట్ పర్మనెంట్ సొల్యూషన్ కనుక్కున్నాం. రాబోయే కాలంలో అవుతుందో తెలియదు కానీ ఉంగుటూరు దగ్గర ఇరవై తొమ్మిది ఎకరాలు సిఆర్డిఏ ఎక్వైర్ చేసి ఉంచింది ఎకరం కోటి ఇరవై లక్షల రూపాయలు. దానికి దాంట్లో ఎంఎస్ఎంఈ పార్క్ పెడదామంటే ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారితోనూ ఎండి అభిషేక్ గారితో మాట్లాడితే మళ్ళీ యాభై అరవై లక్షల రూపాయలు ఎకరానికి ఖర్చు పెట్టాలి. కోటి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఎకరానికి ఏ ఇండస్ట్రీస్ కొండని ఉద్దేశంతో అక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టకుండా ఆగిపోయిన పరిస్థితి. ఆ అక్కడ ఫ్యూచర్ లో ఈ డంపింగ్ యార్డ్ సమస్యకి, గన్నవరం బ్యూటిఫికేషన్కి అడ్డంగా ఉన్న ఈ చెత్త సమస్య ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఉంది. ఇది తగ్గాలంటే అక్కడ జిందాల్ ఎలా అయితే గుంటూరులో ఉందో చెత్త నుంచి విద్యుత్ సేకర విద్యుత్ ఉత్పత్తి చేసే ఒక కంపెనీని తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. దానికి ఇరవై తొమ్మిది ఎకరాల రెడీగా ఉన్నానని సంప్రదింపులు మొదలుపెట్టా. అది కనుక కార్యరూపం దాల్చితే గన్నవరం కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఎనభై నాలుగు పంచాయతీలో చెత్త సమస్య అనేది ఉండదు. అలాగే గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నాం. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి గౌరవ మంత్రి లోకేష్ బాబు సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో బుద్ధవరం సమస్యలు కానీ ఈ సమస్యల్ని పరిష్కరించి రాబోయే కాలంలో గన్నవరం మోడల్ కాన్స్టిట్యూన్సీ తీర్చిదిద్దుతా. గన్నవరం నగుబాటుకు గురైన గన్నవరంలో గన్నవరానికి పూర్వవైపుని తీసుకొస్తానని చెప్పి ఆ దిశగా నేను సంవత్సరం నుంచి పనిచేస్తానని భావిస్తాను. నేను సంవత్సరం నుంచి ఏం చేశానో మీడియా సోదరులకి కాదు, నాకు ఓటేసి లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది రాష్ట్రంలో తొమ్మిదో హైయెస్ట్ ఓట్లు వచ్చిన అభ్యర్థిని నేను. ఆ రోజున లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది నాకు ఓటేసి గన్నవరం శాసనసభకు పంపిస్తే నేను ప్రభుత్వ విప్పుగా ఉన్నా కూడా గన్నవరం సమస్యల్ని ఎలుగెత్తి చాటా అసెంబ్లీలో దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు సార్లు లాస్ట్ టైం నా గన్నవరం సమస్యలు మాట్లాడా. రాబోయే కాలంలో కూడా మాట్లాడతా. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సమస్యలు కూడా, ఆ విజయవాడ రూరల్ మండలంలో ఉన్న గ్రామాలను కూడా తక్షణం వాళ్ళు వాటర్ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అలాగే గన్నవరం ఏ స్థాయిలో దిగ్మాను దిగజారిపోయిందంటే మెయిన్ హైవే రోడ్డు పక్కన రెండు డ్రైనేజీలు పదకొండు సంవత్సరాల నుంచి క్లీన్ చేయని పరిస్థితి. ఇలాంటి అలాగే ప్యారల రోడ్డుకి పర్పెండిక్యులర్ రోడ్డుకి కనీసం కనెక్షన్ లేకుండా గన్నవరం టౌన్ ఉండటం చాలా బాధాకరం. ఇవన్నీ నేను రాజకీయ విమర్శలు చేయడానికి చెప్పట్లా, నేను పరిష్కరిస్తానని చెబుతున్నా. నేను చేసింది చెప్పాలి కాబట్టి గతంలో లేదని చెబుతున్నా తప్ప గతంలో చేయలేదని నేను చెప్పట్లా. చేయకపోతేనే కదా నేను చేయగలిగేది. అలాగే ఇక్కడ పక్క రోడ్లో కూడా యాభై సంవత్సరాల తర్వాత రోడ్డు వేసాను. ఇప్పుడు ఇందాక వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు గౌడ్పేటలో. యాభై సంవత్సరాల క్రితం నేను ఇలాంటి యాభై మీటర్, ముప్పై మీటర్, ఇరవై మీటర్ రాజకీయ కక్షలు ఆపేసిన రోడ్లన్నింటికి నిధులు కేటాయించా. మా మడిచర్లలో ఎస్సీ కాలనీకి తొంభై లక్షలు కేటాయించా. అలాగే సిండికేట్ బ్యాంక్ కాలనీ రామవరపల్లిలో నలభై ఏళ్ళ నుంచి రోడ్డు లేకపోతే ఆ రోడ్డు వేయించా. ఈ నియోజకవర్గ సమస్యలు బహుశా నాకు తెలిసినట్టు ఇంకోటి తెలియదు, నేను బలంగా నమ్ముతున్నా. దానికి ప్రధాన కారణం కాలినడకన ప్రతి గడపకు తిరగడం వల్ల ఈ నియోజకవర్గంలో ఏ ఊరిలో ఏముందో, ఏ ఏ రోడ్లో ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి సందు గొంతు తెలుసు నాకు. ముందుగా నిర్లక్ష్యానికి గురై, నిరాదరణకు గురై సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్న రోడ్లని తక్షణం చేద్దామని తీసుకున్నా. దానికి కావాలంటే మీడియా వాళ్ళు మీరు దీన్ని ప్రమోట్ చేయాల్సిందిగా. అలాగే ప్రభుత్వం గతంలో గత ప్రభుత్వ పాలనలో ప్రజలు ఎంత భయపడ్డారంటే మామూలు ఫోన్ కాల్ మాట్లాడితే రికార్డ్ చేస్తారేమో అన్న భయంతో వాట్సాప్ కాల్ మాట్లాడుకునే దిక్కుమాల స్థితి నుంచి ఇవాళ ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది, మామూలు ఫోన్లు మారుతున్నారు. అలాగే సుపరిపాలనకి తొలి అడుగుగా ఒక పార్టీ నాయకులందరినీ, క్లస్టర్ ఇన్ఛార్జీని, బూత్ ఇన్ఛార్జీలని, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలని, కో కన్వీనర్లని, పార్టీ సంస్థాగత బ్యాంక్ ప్రెసిడెంట్ని, నీటి సంఘాల చైర్మన్ని, అలాగే పార్టీ సీనియర్ నాయకుల్ని, మండల పార్టీ అధ్యక్షుల్ని, మండల కమిటీల్ని, గ్రామ కమిటీల్ని, తెలుగు మహిళలు కూడా కమిటీ వేయమని చెప్పి గత ఎన్నిక ముందు ఐదు వేల మంది వేసాం. అలాగే తెలుగు యువత కమిటీలు కూడా వేయమని చెప్పి గత ఎన్నిక ముందు ఐదు వేల మంది అది కూడా వేసాం. రాబోయే కాలంలో ఒక ఐదు రోజుల్లో తెలుగు యువత, తెలుగు మహిళల కమిటీ కమిటీలు కంప్లీట్ చేసి ఈ నియోజకవర్గ సర్వతోముఖ అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా. దీనికి మీడియా కూడా కలిసి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.